ఈరోజు ఆదివాసులందరూ కూడా రెండు వేల పదిహేడుకి వెళ్ళైతే రెండు వేల ఇరవై రెండు దాకా ఉద్యమాలు చేసుకుంటూ అన్యాయంగా ఆక్రమంగా ఆదివాసుల హక్కులను కాలరాస్తున్న లంబడోళ్లను ఎస్టీ జాబితాకి తీయాలని చెప్పి ఉద్యమాన్ని తారస్థాయికి తీసుకుపోవడం జరిగింది. కానీ ఆ రోజు ఆదివాసీ నాయకులందరూ కూడా కలిసి రాజకీయ నాయకులు ఆ కేసు ఆ ఏదైతే లంబడోళ్ళ ఎస్టీ జాబితాకి తీయాలని ఉన్నదో దాన్ని సుప్రీంకోర్టులో వేయడం వలన ఆదివాసులందరూ కూడా ఖచ్చితంగా చట్టబద్ధత లేదు కాబట్టి లంబడోళ్ళను ఎస్టీ జాబితాకి వెళ్ళి తీస్తారనే కోణంలో ఉద్యమాన్ని ఆపి కోర్టు ఏదైతే కోర్టులను మేము గౌరవిస్తాం, కోర్టులను మేము ఖచ్చితంగా గౌరవించి కోర్టులకు మనం ఏ గౌరవం ఇవ్వాలో ఆ గౌరవం ఇద్దాం, ఉద్యమాన్ని ఆపుదామని చెప్పి మేము ఆపిన మాట వాస్తవమే. కానీ ఆదివాసులందరూ కూడా శాంతియుతంగా ఉంటే లంబడోళ్ళందరూ కూడా ఆదివాసులను కించపరిచే విధంగా ఏదైతే మాట్లాడుతున్నారో దానికి నిరసనగా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో లంబడోళ్లకు ఆదివాసుల సత్తా ఏందో చూపెట్టడానికి సంసిద్ధమైనమని చెప్పి ఈ రోజు ఆసిఫాబాద్కి వెళ్ళి మేము తెలియజేస్తున్నాం.
జై ఆదివాసీ!
ఇలా ఇలా మీరు అందరూ ప్రతి ఒక్కరు ఆలోచించండి. క్రిమినల్ ట్రైబ్ అంటే మీరు దొంగలు అని చెప్పి మీరే చెప్తున్నారు అనేది కూడా మీకు అందరికి తెలుసు. క్రిమినల్ అంటే ఏంది? దొంగ, దోపిడీ చేస్తాడు, రైలు దోపిడీ, అలాంటి క్రిమినల్ అంటారంటే మీది మీకంటారు. ఇలా మనం చూస్తున్నాం ప్రతి ఒక్క లాజిక్ వాళ్ళు యూట్యూబ్ లో పెట్టిన అన్ని కూడా చూడండి. ఇలా ఏమంటున్నారంటే ఇలా పంతొమ్మిది వందల ముప్పైలో సర్వే చేస్తే మూడు లక్షలు ఒకడు అంటాడు, ఒకడు నాలుగు లక్షలు అంటారు. అవురా భయ్, మీరు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం, మూడు లక్షలు నాలుగు లక్షలు. కానీ పంతొమ్మిది వందల ముప్పైలో.